హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇవాళ వీడియో ఏంటంటే, నిన్న వీడియోలో ఈ డబ్బాలను ఎలా ఉపయోగించాలో చెప్పాను కదండి. అయితే అపార్ట్మెంట్లో ఏమేమి కుండీలు వాడితే మనకి ఇక్కడ వీలుగా ఉంటుంది, తర్వాత ఏ మొక్కల్ని పెంచుకుంటే మనకి ఇవి సులువుగా పెరుగుతాయి, ఈ అపార్ట్మెంట్ చోట్లో మనం ఏ మట్టి కలుపుకుంటే బాగుంటుంది, ఎలా పెంచాలి అన్నదే వీడియో అండి. ఎందుకంటే మనం ఎప్పుడు గార్డెన్ వీడియోలో చేస్తున్నాం కదా, అయితే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా మొక్కలు పెంచుకోవాలని ఒక ఆశ ఉంటుంది. వారికి ఏవి సులువుగా ఉంటాయో నేను ఈ వీడియో చెప్తానండి. నిన్న ఈ గార్డెన్ చూపించాను కదండి. ఈ అపార్ట్మెంట్కి 3 గార్డెన్లు అయితే ఉన్నాయి. ఆ 3 కూడా ఈ వీడియోలోనే చూపిస్తా. అలా మనం అపార్ట్మెంట్లో ఎక్కువ అండి దేవుడికి పువ్వులు కావాలి కదండి. అయితే దేవుడికి పువ్వులు మనం ఇక్కడ 8 ఇంచి 10 సైజు కుండీ అయితే తీసుకున్నామండి ఈ మందార మొక్కలకి. చూశారు కదా, ఈ మందార మొక్కలు కూడా చాలా బాగా పెరిగాయి. అలానే మనం నిన్న నేను ఉడతలకు ఒక ఉపాయం అయితే నేను ఆలోచించి చేశానండి. మంచి సక్సెస్ అయితే వచ్చాయి. ఇవాళ అయితే ఉడత అయితే రాలేదు, మొగ్గలైతే కొరకలేదు. ఆ ఉపాయం ఏంటంటే, అల్లము వెల్లుల్లిపాయ ఫ్రిడ్జ్లో ఉందండి, పేస్ట్ చేసింది. ఒక స్పూన్ తీసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను, మరి ఒక బాటిల్లో తీసుకున్నాను. ఈ బాటిల్లో వేసానండి ఒక స్పూను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొంచెం పసుపు వేసి మొక్కలకే స్ప్రే అయితే చేశాను. మరి ప్రస్తుతానికైతే ఇవాళ అయితే ఉడతైతే రాలేదండి. మరి తర్వాత కూడా చూడాలి. అలానే 2 రోజులకో 3 రోజులకి ఇలా అయితే వెయ్యాలండి. ఎందుకంటే వాసన మన వర్షం వచ్చినప్పుడు పోతుంది, 2 రోజులు ఉంటే వాసన పోతుంది. అలా మనం ఒక వారం రోజులు 2 రోజులకి 3 రోజులకి వేయటం వలన ఈ మొగ్గలు చాలా బాగుంటాయి. ఆ తర్వాత మనకి ఉడత మనకి కొరకకుండా ఉంటుంది. ఇలా ఒక 10 రోజులు అలవాటు అయిపోయిందంటే ఇక్కడికి ఉడత రాకుండా ఉంటుంది. ఇది ఐడియా అయితే పనిచేసిందని అనుకుంటున్నాను. మరి ఎంతవరకు అన్నది ఇంకొక వారం రోజులు ఉంటుంది కానీ తెలియదండి. చూసారు కదా, ఈ వేస్ట్ ఉన్న వీడియోలో చూపించాను. అలానే మనం ఈరోజు ఈ అపార్ట్మెంట్లోని ఎవరికి ఇబ్బంది కలగకుండా, అంటే పైన కింద ఉంటూ ఉంటారు కదండి, వారందరికీ ఇబ్బంది కలగకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకున్నామన్నది ఈ వీడియోలో చెప్తాను. మరి ఇది మా కావ్య వాళ్ళ అపార్ట్మెంట్ అండి, అంటే మా పెద్దమ్మాయి వాళ్ళ ఉండేది. ఇది రెంట్ హౌసే. అందుకే మనం అందరికీ ఇబ్బంది లేకుండా అలానే ఇంటి ఓనర్ కూడా మనకి ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే మనం కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అది ఏంటన్నదే ఈ వీడియోలో చెప్తాను. అయితే మనకి అపార్ట్మెంట్లో ఎక్కువ పువ్వులు కావాలి కదండి, పువ్వులు మందారాలు అయితే వేసుకున్నారు చూసారు కదా. ఇవాళ ఇదిగోనండి ఉదయం నేను కోసిన పువ్వు కృష్ణయ్యకి అయితే పెట్టాను. చాలా చక్కగా పెద్ద సైజు పువ్వు అయితే ఇడిసింది కదండి. ఇది చూసారా, ఇది ఒక రకం, ఇది ఎల్లో. ఇలా మనం అన్ని రేకే తీసుకున్నామండి. అయితే మనకి మందారాలు ఎప్పుడు కూడానండి ముద్ద కంటే రేకే తీసుకోవాలి. రేక అయితేనే మనకి ఎక్కువ పూలు వస్తాయి, ముద్ద తక్కువ వస్తుంది. అలానే మనం పళ్ళ మొక్కల కంటేనండి ఎక్కువ ఆకుకూరలు పువ్వుల మొక్కలు వేసుకుంటే మన అవసరానికి చక్కగా కాస్తాయి కదండి. అలా మనం ప్లాన్ చేసుకున్నాము అంటే మనం ఉండేది ఆ రెంట్ హౌస్ కాబట్టి చక్కగా ఎవరికి ఇబ్బంది కలగకుండా మనం మొక్కల్ని పెంచుకోవచ్చు. కొన్ని దేవుడికి పువ్వులు, ఆకుకూరలు చాలండి. ఈ ఆకుకూరలన్నీ కోసేసి మనీ మెంతులు వేసాం కదండి, మనీ తొందరలోనే వస్తాయి. అలానే ఆకుకూరలు కూడా పెద్ద ఎండ అవసరం లేదు, ఒక 4 గంటలు తగిలినా చాలు. మనం ఇక్కడ చాలా సులువుగా ఆకుకూరలు అయితే పెంచుకోవచ్చు. ఇవి ఈ 10 సైజు కుండీలండి. ఈ కుండీకి కూడా ఇక్కడ ప్లేట్ అయితే ఇచ్చామండి. ఈ ప్లేట్లో మనం పోసిన నీళ్లు ఉంటాయి కాబట్టి కింద అంతస్తు ఉన్న వారికి ఇబ్బంది కలగకుండా ఉంటుంది. అలానే ఒక పూట నీళ్లు పొయ్యకపోయినా ఈ ప్లేట్లో ఉండటం వలన మనకి చెట్టు కూడా ఓడిపోకుండా ఉంటుంది. అలానే మలిసింగా కూడా మనం ఈ కొబ్బరి పొట్టు అయితే వేసాము. మట్టి కలయికండి, మన బుజ్జి తోటలో తయారు చేసిన మట్టి అండి. ఆ మట్టి ఇక్కడ ఇచ్చాము. ఎందుకంటే కుండీ బరువు తగ్గింది అంటే మనకి ఇబ్బంది ఉండదు కదండి. మనం ఉండేది ఇక్కడ గ్రిల్స్ మీద ఇట్టాం కాబట్టి కుండీ బరువు కూడా తగ్గాలి. మనం ఇలా ఒక చేత్తో లేపేయచ్చండి కుండీని. చూసారా, ఇలా ఇంత సులువుగా లేస్తుంది. అదే మనం మట్టి అయితే మాత్రం లెగదండి. ఇది ఈ అపార్ట్మెంట్లో ఒక మూల వంటకే గది పక్కన ఉందండి ఇది. మనం మరొక బాల్కనీ చూద్దాము, అది కూడా మీకు ఎలాగుందన్నది. ఇది కిచెన్ దగ్గరగా ఉందండి. అది మరి ఇంకొక 2 ఉన్నాయి చూపిస్తాను. చూసారా, ఇదేమో హాల్లోనండి. మీకు ఇదివరకు ఒక వీడియో చేశాను కదా, బుజ్జి బుజ్జి కుండీలు ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. అలానే ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఈ కుండీల్లోని ఇది ఇంత చిన్న కుండీలో కూడా ఇంత బాగా వస్తుందని అస్సలు అనుకోలేదు. స్పైడర్ మ్యాన్ అండి ఇది. మరి వీటికి మొక్కలు వస్తాయో, పైనుంచి చిన్న చిన్న మొక్కలు వస్తాయి కదండి, మరి వస్తాయో లేదో చూడాలి. దీనికి ఒక్కొక్క కుండీకి ఒక్కొక్క కూరగిన్నె అయితే ఇచ్చారు, నీళ్ళైతే బయటికి పోకుండా. ఇలా ఈ నీళ్ళని ఇలా వేసుకుని ఈ గిన్నె కింద అమరిస్తే అని వేస్ట్ అవ్వకుండా. ఇది పుదీనా.
ఇదేమో డెకరేషన్ మొక్క అండి, ఇది చాలా బాగుంది. ఇది చూడండి, అనుకోకుండా వచ్చింది మన తోటలోకి. మన తోటలోంచి దేటనుకుంటున్నారు? రణపాల అండి, రణపాల మొక్క. ఇది మన బిర్యానీ కుండ. ఇక్కడ నీళ్లు కిందకి వెళ్లకుండా ఇలా. అలానే ఇది కిటికీ అండి హాల్లోని. ఆ కిటికీ కిందకి వెళ్లకుండా ఇక్కడ కూడా మనకి బిర్యానీ గిన్నె ఈ కవర్లో ఉన్నాయి మొక్కలు. బిర్యానీ గిన్నె అయితే ఇచ్చేసారు. ఇది పుదీనా. పుదీనా చూసారా ఎంత బాగుందో. ఈ కాస్త చోట్లో, అంటే కాస్త ఎండ తగిలి ఈ చోట్లో ఈ కాస్త మొక్కలైతే ఇలా ఉన్నాయండి. ఈ మాత్రం నాకు భలే నచ్చాయి. చూసారా ఎంత బాగుందో, బుజ్జి బుజ్జి కుండీలు ఇవి. ఇది పెద్ద మొక్క, కుండీల్లో ఉండవలసిన మొక్క ఇది, కానీ ఎంత చిన్ని కుండీలో కూడా చాలా బాగుంది. నేను రెండు తెచ్చి ఒకే దాంట్లో వేశాను, కానీ ఇవి మాత్రం విడదీసి రెండు మా అమ్మాయి ఇలా వేసిందటండి. ఇది చూసారా, ఇదేమో మనకి మినీ కలబంద. ఇది ఈ కుండలో కూడా ఇది మనం ఇలా కోసుకుని చక్కగా పచ్చడి చేసుకోవచ్చు కదండి. రణపాల చాలా స్మూత్ గా ఉంది ఇక్కడ చిన్నగానే మొక్క. ఇది బిల్లగా దానికి అదే వచ్చింది. వాటర్ లేదండి, ఇప్పుడే వేసాను. ఇలా ఈ హాల్లో ఆ మొక్కలైతే ఇలా ఉన్నాయి. మనం ప్రతిసారి వచ్చినప్పుడల్లా వీడియో తీసే ఈ బాల్కనీ అండి. ఇవైతే సిమెంట్ కుండీలు. ఇదివరకు మనకి గులాబీ మొక్కలు వేసిన కుండీలు అండి ఇవి. ఈ సిమెంట్ కుండీలు ఇక్కడ వాడటం జరిగింది. ఇవన్నీ కూడా మన పర్పుల్ కలర్ మందారం అండి. దీనికి అంటు కడితే బాగుంటుందేమో. జ్యోతి కట్నా కొమ్మిరిసిన నొక్కనా కుండీల్లోని? అలాగని కాదు, పైన ఎత్తుగేసి కొమ్మలు కట్ చేయాలి కదా. సరే, ఇప్పుడు మనం ఇది అంటు కట్టుకున్నా కూడా మనకి మరో మొక్క అవుతుంది, లేదంటే కొమ్మలు కట్ చేసి కూడా నాటుకోవచ్చు. అయితే మీకు ఒకటి చూపిస్తాను. చూసారా, మనకి గులాబీ విత్తనం అండి. మొన్న వచ్చినప్పుడు కూడా నేను ఎప్పుడు వద్దా అని చూశాను. చక్కగా పండు అయితే అయ్యింది. మరి ఇంక ఇది పండు అవి కొంచెం ముదరాలి, ఎప్పుడు అవుతుందా నేను ఎదురు చూస్తున్నాను. దీంట్లో 4-5 గింజలు అయితే ఉంటాయటండి. ఇవి మనకి మొక్కలు కూడా వస్తున్నాయి, చాలా మంది వేస్తున్నారు. అయితే ఇది మరి ఏం కలరో తెలీదు. ఇది పండాక మనం మొక్కలైతే వేద్దాము.
చూడండి, ఎండ కావాలి ఏ మొక్కలకైనా సరే. ఈ మొక్కలన్నీ కూడా ఎంత బాగా పూలైతే పూస్తున్నాయో చూడండి. అన్నిటికంటే సూపర్ ఇవి. ఎక్కువ పూలైతే వస్తున్నాయి దేవుడి దగ్గరికి. అయితే చాలా మంది ఇవి దేవుడి దగ్గర పెట్టుకోకూడదు అని అంటున్నారండి. అదేమి లేదండి, చక్కగా పెట్టొచ్చు దేవుడికి. అన్ని రకాల పువ్వుల్ని దేవుడికి అయితే పూజించుకోవచ్చు. ఇవి అటు ఎండకి అటు తిరిగి చూస్తున్నాయి చూసారా. అలానే ఇవన్నీ సిమెంట్ కుండీలు, వీటికి కూడా ఒక్కొక్క ప్లేట్ అయితే పెట్టడం జరిగింది. ఈ మట్టి కూడా లైట్ వెయిట్ గానే తయారు చేసామండి. మన ఇక్కడే తయారు చేసిన మట్టిది. మన బుజ్జి తోటలో ఎలా తయారు చేస్తున్నానో అదే మాదిరిగా కోకోబీటు, వర్మీ కంపోస్టు, కిచెన్ వేస్ట్ తో తయారు చేసింది. వీటికి ఎప్పటికప్పుడు వర్మీ కంపోస్ట్ ఇస్తూ ఉంటే చక్కగా మొక్కలైతే ఏపుగా పెరుగుతుంటాయి. ఇదేమో తెల్ల బిల్లగన్నేరు, ఇందులోనే గులాబీ మొక్క ఉంది. ఎందుకంటే రోజు దేవుడికి పువ్వులైతే కావాలి కదండి, ఎక్కువగా పువ్వులు పూసేది ఇవే. ఇది చూసారా, సైనస్ వైలెట్. నేను మొన్నే కొమ్మ అయితే తెచ్చి వేశాను. చూడండి పువ్వులైతే వస్తున్నాయి. ఇక్కడ మనకి 2 గులాబీలు, 2 మందారాలు ఉన్నాయి ఇక్కడ. చూసారా, 4 కుండీలు, 4 కుండీలు కూడా. ఇది ఒక బెడ్రూమ్ కి ఉన్న బాల్కనీ అండి. ఇది ఈ చోట్లో సాయంకాలం నుంచి వస్తుంది ఎండ, అక్కడ ఉదయం వస్తుంది. అది తూర్పు వైపు, ఇదేమో పరమటి వైపు. మధ్య నుంచి అంటే మనకి సాయంకాలం సమయం ఎక్కువగా ఎండ తగులుతుంది. ఒక 4 గంటలు మాత్రమే ఉంటుందండి ఇక్కడ. అయినా కానీ మనకి ఇక్కడ చక్కగా మొక్కలైతే వచ్చాయి. అలానే ఇక్కడ తులసమ్మ, ఇక్కడ ఒక బుజ్జి మందారం అయితే ఉందండి. ఈ మందారం చూసారా, కొంచెం డల్గా ఉంది ఆ మందారాల కంటే. ఇక్కడ కూడా నేను బిల్లగన్నేరు ఇది ఒక రకం ఇక్కడ వేశాను. కొమ్మ తెచ్చి వేశాను, కొమ్మ కాదండి చెట్టే వేశాను ఇక్కడ. ఇది తులసమ్మ చూసారా, తులసి కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ ఒక చెట్టు అయితే వేసాము. ఇక్కడ తులసమ్మ అండి, తులసమ్మ కూడా చాలా బాగుంది కదా. ఇదండి అపార్ట్మెంట్లో కూడా ప్రతి కుండీకి మనం ఇలా ప్లేట్ ఇవ్వటం వలన చక్కగా మనం ఎవరికి ఇబ్బంది లేకుండా మొక్కలను అయితే పెంచుకోవచ్చు. ఇవైతేనండి ఇంట్లో వాడిన ప్లేట్లు అండి ఇవి, పాత పడిపోయిన ప్లేట్లు ఈ కుండీలకి అమర్చడం జరిగింది. ఇది ప్లాస్టిక్ కుండీ, అవి మాత్రం సిమెంట్ కుండీలేనండి. ఇక్కడ ఈ కాస్త చోట్లో కూడా మొక్కలైతే చాలా బాగున్నాయి చూసారా. సంధ్యా సమయం అయిందండి. ఉన్నాయి మన దగ్గర కూడా కొన్ని రంగులు అయితే ఉన్నాయి, కానీ ఇవన్నీ కూడా ఎన్ని పువ్వులు వచ్చాయి చూసారా, ఎంత బాగుంది. ఇవన్నీ కూడా వాటికవే వచ్చాయండి. ఇది గులాబీ మొక్కలో వచ్చింది. వైట్ కూడా చూడటానికి చాలా బాగుంటుంది కలర్. చూసారా ఎన్ని పువ్వులు ఉన్నాయో. ఇది గులాబీ మొక్కలో వచ్చింది. ఇదేమో అండి మనకే మందారంలో వచ్చాయి. మందారం చెట్టు కంటే మందారం అప్పుడప్పుడు పువ్వులు వచ్చిన ఈ బిల్లగన్నేరు మాత్రం ఎప్పుడు పువ్వులు ఉంటాయి, చూసారు కదా. అయితే ఈ విత్తనం ఎప్పుడు రెడీ అవుతుందోనండి ఎదురు చూస్తూ ఉన్నాను. దీంట్లో 4-5 గింజలు ఉంటాయని అంటున్నారు. చూద్దామండి, వేద్దాము. వేసి ఎలా వచ్చాయన్నది మీకు చెప్తాను. సరేనండి, ఓకేనండి. ఇదేనండి ఇవాళ వీడియో. అపార్ట్మెంట్లో కూడా ఇన్ని మొక్కలు పెంచుకోవచ్చు అన్న ఆలోచన మీకు వస్తుంది. మీరు ఏమేమి మొక్కలు వేస్తే ఇక్కడ బాగా పెరుగుతాయి అన్న ఐడియాతో ఈ వీడియో చేశాను. మరి చూసారు కదా ఎలా ఉందన్నది మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. కదా ఇంత ఈ అపార్ట్మెంట్ చుట్టూ ఉన్న ఈ కాస్త చోట్లోని ఇన్ని మొక్కలైతే పెంచాము కదా. ఈ 3 బాల్కనీలో కూడా మనం ఏ సైజుకి ఆ సైజు కుండీలు అయితే అమర్చడం జరిగింది. మరి చోటు లేదని బాధపడే కంటే ఉన్నంత చోట్లోనే కొన్ని మొక్కలు, దేవుడికి పువ్వులు, కొన్ని ఆకుకూరలు పెంచుకోవచ్చు కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని ఫాలో అవ్వండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. బాయ్ బాయ్ చిన్నారులు.